Wanna know my secret to a happy life?
Hi hello friends, అందరికీ శుభోదయం. ఈరోజు టేస్టీ బైట్స్లో మీకు మూడు రకాల పొడులను అయితే పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ రెసిపీస్ ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం రండి.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక ఆరు ఎండుమిరపకాయలని అయితే వేసి వేయించుకుంటున్నాను. నువ్వుల పొడికి ఎక్కువ కారం అవసరం లేదు కాబట్టి ఆరు ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను నేను. అవి వేగిన తర్వాత తీసేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో నువ్వులను కూడా యాడ్ చేసుకొని చక్కగా చిటపటలాడేదాకా వేయించుకోవాలి. సిమ్లో వేయించుకుంటే చక్కగా వేగుతాయి, చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట పొడి. కాబట్టి సిమ్లోనే పెట్టి వేయించుకోవడానికి ట్రై చేయండి. తర్వాత అందులో ఒక వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసి వేయించుకొని పక్కకు తీసేసుకుందాం. ఇదంతా నువ్వుల పొడి ప్రాసెస్ అనమాట. ఇప్పుడు వచ్చేసి నల్ల కారం పొడి ప్రాసెస్. ఇందులో కొద్దిగా కడాయిలో నూనె కొద్దిగా వేసుకొని పచ్చనపప్పు ఒక కప్పు యాడ్ చేసుకొని చక్కగా వేగేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అది తీసేసి పక్కకు పెట్టేసుకొని అందులోనే పొట్టు మినపప్పు హాఫ్ కప్ వేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. అది కూడా రంగు మారింది, తీసి పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు అందులోనే ఒక టూ స్పూన్స్ మినపప్పు కూడా మినప గుళ్ళు కూడా వేసి వేయించుకుంటున్నాను అనమాట. తర్వాత కొద్దిగా నూనె యాడ్ చేసుకొని హాఫ్ కప్ ధనియాలు వేసి వేయించుకుంటున్నాను. అది కూడా చక్కగా వేగిపోయి తీసేసి పక్కకు పెట్టుకుని ఇప్పుడు మన కారానికి సరిపడా ఎండుమిరపకాయలు అయితే తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక పావు ఒక వంద గ్రాములు ఏమో ఉంటాయి తీసుకున్నాను ఎండుమిరపకాయలు. అందులోనే ఒక టూ స్పూన్స్ జీలకర్రను కూడా యాడ్ చేసి చక్కగా వేయించేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత రాళ్ళ ఉప్పును కూడా వేయించేసేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఇంకో రెండు చుక్కల నూనె యాడ్ చేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు, అది వేగిన తర్వాత అందులోనే ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పొళ్ళు అన్నీ మిక్సీ చేసుకోవడానికి చక్కగా అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పెట్టేద్దాం. ఫస్ట్ పప్పు పొడి, ఇంక పుట్నాల పప్పు, ఉప్పు, అలాగే కారం టూ టేబుల్ స్పూన్స్, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి చక్కగా మెత్తగా పొడిలా చేసుకోవాలి. అంతే, పప్పు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నల్ల కారం కోసం ముందుగా సిద్ధం చేసుకున్న పప్పులన్నీ కూడా వేసేసి చక్కగా మిక్సీ చేసుకోవాలి. అంతే, నల్ల కారం పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నువ్వుల పొడికి ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే నువ్వులు కూడా వేసి ఇలా పొడి చేసేసుకున్నాను. అంతే, నువ్వుల పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నల్ల కారం కొంచెం నేతిలో వేయించుకోవాలన్నమాట. అందుకే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నేతితో వేయించుకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత మనం మిక్సీ చేసుకున్న పొడిని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటే ఇలా రెడీ అయిపోతుంది అనమాట. నల్ల కారం రెడీ.
పప్పు పొడి రెడీ, నువ్వుల పొడి కూడా రెడీ. ఇవన్నీ చక్కగా చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలా గాజు సీసాలో పెట్టుకుంటే చాలా రోజులైతే నిలవ ఉంటుంది. ఇంకా ఇవన్నీ ఈ పూట టేస్ట్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. చూడండి, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా మూడు రకాల పొడులు అయితే మీకు పరిచయం చేశాను. మీకు నచ్చిందా? మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. వేడి వేడి అన్నంలో ఈ పొడిని వేసుకొని కొద్దిగా నెయ్యిని కానీ వేరుశనగ నూనెని కానీ వేసుకొని తింటూ ఉంటే ఆహా అంటే ఆహా. మీకు మీకు నచ్చితే కనుక please support this channel, like, share and subscribe. Don't forget to comment.